పిఠాపురంలో భారీగా మద్యం స్వాధీనమైంది. పలు నివాసాల్లో బస్తాల్లో పెద్ద ఎత్తున మద్యాన్ని పోలీసులు పట్టుకున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి సాయికృష్ణ అడిగి తెలుసుకుందాం. సాయికృష్ణ, పిఠాపురంలో పట్టుబడ్డ మద్యం డంప్కి సంబంధించి వివరాలేంటి?
వినోద్, ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒక్కొక్కటిగా మద్యం ఆ తరలింపు నిల్వ చేసిన అంశాలు బయటకు వస్తున్నాయి. నిన్న కాకినాడలో ఇంద్రపాలెం కూడల వద్ద వాహనాల్లో తరలిస్తున్న ఇరవై ఒక్క లక్షల రూపాయలు విలువైన మద్యాన్ని సెబ్ అధికారులు పట్టుకున్నారు. ఇవాళ సాయంత్రం సమాచారం అందుకున్న అధికారులు పిఠాపురంలోని నాలుగు కాలనీల్లో దాడులు చేశారు. అక్కడ చాలా రెండు వేల ఐదు వందల అరవై లీటర్లకు పైగా మద్యం బాటిళ్లు పట్టుకున్నారు. ఇవి కూడా నిన్న కాకినాడలో పట్టుబడ్డ బ్లూ బ్రాండ్ మద్యం సీసాలుగానే గుర్తించారు. ప్రస్తుతం ఈ మద్యం విలువ ఎనభై లక్షలకు పైగా ఉంటుందని అధికారులు అంచనాకు వచ్చారు. సెబ్ అధికారులతో పాటు స్థానిక పోలీసులు కూడా దీని మీద పట్టుకున్న మద్యాన్ని వివరాలు సేకరిస్తున్నారు. ఒక్కొక్కటిగా బాటిళ్లన్నీ కూడా బయటకు తీసి పంచనామా కార్యక్రమం చేస్తున్నారు. అయితే ఈ మద్యం పట్టుకున్న ఆ ఇళ్లలో మాత్రం పేదల కాలనీలు ఇవి వైకాపాకు సంబంధించిన సానుభూతి పరులుగా అనుమానిస్తున్నారు. అయితే దీనికి సంబంధించిన అధికారులు మాత్రం వివరాలు ఇంకా వెల్లడించాల్సి ఉంది. జగ్గయ్య చెరువు, వైఎస్ఆర్ గార్డెన్స్ తో పాటు సాలిపేట, కుమారపురం కాలనీలో ఇవన్నీ కూడా పట్టుబడ్డాయి. అయితే అధికారులు ఈ పట్టుబడిన మద్యం ఏ పార్టీకి సంబంధించింది, ఎన్నికల్లో వీటిని ఓటర్లకు పంచడానికైనా నిల్వ ఉంచారా ఈ డంపులు అనేది కూడా ఇంకా పూర్తి స్థాయిలో వెల్లడించాల్సి ఉంది. పంచనామా అనంతరం ఈ పట్టుబడిన మద్యాన్ని కాకినాడ తరలించనున్నారు. వినోద్.
ధన్యవాదాలు సాయికృష్ణ.